హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావ్రే మారుతి, MNS కామారెడ్డి జిల్లా. ఈ సమాజంలో అనేక రకాల మనుషులు, కార్మికులు, ఉద్యోగులు, కళాకారులు, వ్యాపారస్తులు, ఇలా అనేక రకాల మనుషులు ఈ సమాజంలో ఉన్నారు. అయితే వారు తాము గౌరవంగా జీవించడం కోసం, తమ ఉపాధిని పొందడం కోసం తమలో ఉన్న కళాన్ని, కళారూపాన్ని బయటికి తీస్తూ తమ యొక్క కళాఖండాన్ని ఈ ప్రపంచానికి అందిస్తారు. తమ కళాకారుని, తనలో ఉన్న కళాకారుణ్ణి ఈ ప్రపంచాన్ని ప్రదర్శిస్తారు. అలాగే కొన్ని వృత్తుల వారు ఉపాధి, ఆ వృత్తియే ఉపాధిగా భావించి దాన్ని తన జీవన విధానానికి, గౌరవంగా జీవించడానికి తాను ఆ కళాన్ని ఉపయోగించుకుంటారు. అయితే కొందరు మట్టితో తయారు చేస్తారు, కొందరు రాళ్లతో తయారు చేస్తారు, కొందరు కాగితాలపై బొమ్మలు గీస్తారు. ఇలా అనేక రకాలుగా ఎవరి నైపుణ్యాన్ని బట్టి వారు రాళ్ళ మీద కానీ, మట్టితో కానీ, లేదా పేపర్తో కానీ, ప్రింటింగ్తో కానీ, ఇలా రకరకాలుగా వారు బొమ్మలను గీస్తూ, రాతితో బొమ్మలను తయారు చేస్తూ, మట్టితో బొమ్మలను తయారు చేస్తూ వాటిని అమ్ముకుంటూ తమ ఉపాధిని పొందుతారు, గౌరవంగా జీవిస్తారు. ఈ ఈ రకంగా వారు తమ ఉపాధి కోసం చేస్తున్న వృత్తిని గౌరవంగా చేసుకుంటూ గౌరవంగా బతుకుతారు. అయితే అవి వారు చేసిన, వారు ఉత్పత్తి చేసిన ఆ బొమ్మలను, రాయి బొమ్మలను కానీ, మట్టి బొమ్మలను కానీ, లేదా ఒక పేపర్ మీద వేసిన ప్రింట్ బొమ్మ బొమ్మతో కలిగిన ప్రింట్ కానీ, ఇలా అనేక రకాలుగా మనకు వారు మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. వాటిని మనం తెచ్చుకొని మన ఇంటికి తెచ్చుకొని ఆ యొక్క అందమైన బొమ్మలను, అందమైన ఆ ఫోటోలను, అందమైన ఆ మట్టి బొమ్మలను మన ఇంటికి తెచ్చుకొని మన ఇంటిలో ఉంచుకొని అలంకరణగా ఉంచుకుంటాం. కొందరేమో వాటిని, ఆ బొమ్మలను, ఆ ఫోటోలను బొట్టు కుంకుమలు పెట్టి ఏదో పూజా గదిలో పెట్టి వాటిని పూజిస్తూ ఉంటారు. పూజిస్తూ పూజిస్తూ వారు అవి వాటిని కోరికలు కూడా కోరుకుంటూ ఉంటారు. నిజంగా మనిషి తయారు చేసిన ఆ బొమ్మలు, ఆ ఫోటోలు, మట్టితో తయారైన బొమ్మలు, ఆ బొమ్మలకు మనము పూజిస్తూ వాటిని మన కోరికలను కోరుకుంటే తీరుస్తాయా? ఇది ఎక్కడికి దారితీస్తుంది? అజ్ఞానం వైపా, విజ్ఞానం వైపా? ఒక మనిషి తయారు చేసిన బొమ్మ, ఒక మనిషి తయారు చేసిన ఫోటో, ఒక రాతితో తయారు చేసిన బొమ్మను మనం పూజిస్తే, వాటిని కోరు మన కోరికలను కోరుకుంటే అవి అవి తీరుస్తాయా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఆ బొమ్మలను దైవంగా భావిస్తారు కొందరు. నిజంగా మీరు పూజించినంత మాత్రాన ఏ పూజారితోనో ఇంకా ఎవరితోనో పూజా మంత్రాలు పఠించి వాటిని ఏదో శక్తి వచ్చేటట్టు భావించి, వచ్చినట్టు భావించి ఆ పూజ వల్ల అవి మనకు ఏదో మనకు మంచి చేస్తాయి, మనం వీటిని పూజించడం వల్ల మనకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో పూజిస్తూ ఉంటే నిజంగా ఆ శక్తి ఆ బొమ్మలకి ఉందా? నీ కోరికలు తీర్చే శక్తి ఆ బొమ్మలకు కానీ ఆ ఫోటోలకు కానీ ఉందా?
మనిషి చేసిన బొమ్మ కదా, మనిషి చేసిన ఫోటో కదా. ఏ ఫోటో అయినా కావచ్చు, మీకు నచ్చిన ఫోటో తెచ్చుకున్నారు, వారు మార్కెట్లో అమ్మారు, అవి మంచిగా ఉన్నాయి, నీకు నచ్చింది తెచ్చుకొని ఇంటికి ఇంట్లో పెట్టుకున్నావు, అలంకరణ అలంకరణగా పెట్టుకో పెట్టుకోవడం ఓకే, అంతవరకు ఓకే. కానీ వాటిని పూజించి కోరికలు కోరడం అనేది ఇది అజ్ఞానము, మూఢనమ్మకము. ఈ మూఢనమ్మకాల వల్ల మనిషి తన జ్ఞానాన్ని కోల్పోయి అజ్ఞానం వైపు నడుస్తూ తన యొక్క అభివృద్ధిని, తన యొక్క శక్తిని కోల్పోయి ఆ దైవం వైపు నడుస్తూ, భావన, ఆయన యొక్క భావన, దైవ భావన యొక్క నడుస్తూ పని చేయడం మానివేసి నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు మంచి జరగాలి, నా పిల్లలకు మంచి కావాలి, మన నా పిల్లలకు మంచి ఉద్యోగం రావాలి, మంచి భార్య రావాలి, కుటుంబం హాయిగా ఉండాలి, సుఖంగా సుఖ సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు కొందరు ఆ యొక్క బొమ్మలను పూజించేవారు. అయితే ఇది సరైన పద్ధతి కాదు. ఎవరో ఉపాధి కోసం తయారు చేసిన బొమ్మలను తెచ్చుకొని మనం ఇంటికాడ అలంకరణకు మాత్రమే ఉపయోగించుకోవాలి, కానీ వాటిని దైవంగా భావించి ఇవే దేవుళ్ళు, ఇవే మనకు మనిషికి బ్రతికి బ్రతికిస్తాయి, ఇవే మనిషిని జీవించడానికి సహకరిస్తాయి, ఇవే మనిషికి ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడతాయి అనే భ్రమలో ఉండడం, ఆ భ్రమలో ఉండి పూజించడం కరెక్ట్ కానే కాదు. ఒకవేళ ఆ శక్తి గనక ఆ బొమ్మలకు ఉంటే మీరు కోరుకున్న కోరికలు తీర్చినట్టు ఎక్కడైనా రుజువులు ఉన్నాయా? ఎక్కడ రుజువు లేదు. ఎందుకంటే అవి మనిషి చేసిన బొమ్మలు కాబట్టి. మనిషి చేసిన బొమ్మలకు ఎంతటి పెద్ద పెద్ద పూజారులు, ఎంతటి పెద్ద పెద్ద ఋషులు వచ్చి మంత్రాలు మంత్రాలు తాను తన పూజా తంత్రాలు, యజ్ఞాలు, యాగాలు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసినా సరే ఆ బొమ్మలకు ఎలాంటి శక్తి రాదు, ప్రాణం రాదు. ఇది పక్క. కానీ మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనిషి కష్టపడి పని చేస్తేనే డబ్బు వస్తుంది, ఉద్యోగం చేస్తేనే డబ్బు వస్తుంది, నీ యొక్క కళారూపాన్ని ప్రదర్శిస్తేనే డబ్బు వస్తుంది. నీ యొక్క కళని ఆ రాతి బొమ్మల ద్వారా తయారు చేసి నీ కళని అమ్ముకుంటున్నావు కాబట్టి, ఆ రాతి బొమ్మను అమ్ముకుంటున్నావు కాబట్టి డబ్బు వస్తుంది తప్ప ఆ యొక్క బొమ్మలను పూజించడం వల్ల నీకు ఎలాంటి సంపదన ఉండదు. నీ సమయం వృధా అవుతుంది, సమయంతో పాటు నీ డబ్బు కూడా వృధా అవుతుంది. కనుక ఇలాంటి మూఢనమ్మకాలను మీరు వదిలివేసి విజ్ఞానం వైపు ఆలోచించాలని, ఆ యొక్క ఫోటోలకు బొమ్మలకు ఎలాంటి శక్తి లేదు అని గ్రహించ గ్రహించాలని కోరుతున్నాను. అలాగే ఎవరైనా మీకు మంచి జరుగుతుంది, ఫలానా ఫోటోలు పెట్టుకోండి, ఫలానా బొమ్మలు పెట్టుకోండి మీ ఇంట్లో అని ఏదో ఎవరైనా మంత్రతంత్రగాలు ఎవరైనా మీకు గల్లీ గల్లీ గల్లీకి వచ్చి తిరిగి చెప్పి ఎవరైనా మోసం చేస్తే, వారు మోసం చేసి మీ ఇంట్లో ఇవి పెట్టుకోండి అని వారు చెప్తా ఉంటే మీరు నమ్మకండి. ఒకవేళ నమ్మి మీరు పెట్టుకున్న అవి మీకు ఎలాంటి లాభం చేకూర్చదు. వాడు ఏదో మాయ మాటలు చెప్పి మీ దగ్గర డబ్బు గుంజుకొని వెళ్ళిపోతాడు. కానీ మీకు ఇచ్చిన ఆ బొమ్మలో కానీ ఆ ఫోటోలో కానీ మీ మీకు మీ యొక్క కోరికలు తీర్చే శక్తి ఆ బొమ్మలకి ఫోటోలకి ఉండదు, రాదు. ఎలాంటి శక్తి రాదు ఆ బొమ్మలకి. కాబట్టి ఈ నిజాన్ని ప్రజలందరూ గ్రహించాలని, మూఢనమ్మకాలను వదిలేసి, అజ్ఞానాన్ని వదిలేసి విజ్ఞానం వైపు ఆలోచించి విజ్ఞానవంతంగా ఈ సమాజంలో సగర్వంగా జీవించే విధానాన్ని ఆలోచించాలని కోరుతూ మీ యొక్క ఇంకో విషయం వచ్చే వీడియోలో ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న వైరస్ గురించి ఇంకో వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. జై భీమ్.